హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్నాం మీ అందరికీ చాలా చాలా thank you so much అండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు ఒక రెండు నెలల క్రితం అయితే ఈ Kuwaitలో కా కానూన్ అని పెట్టారండి. కానూన్ అంటే అకమా లేని వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపించాలని చెప్పి ఇక్కడ గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకొని ఐదు సంవత్సరాలకు ఒకసారి అయితే కానూన్ పెడతారు. ఆ కానూన్లో చాలామంది ఇంటికి వెళ్ళిపోతారండి. అంటే మళ్ళీ రావచ్చు కదా అని చెప్పి కానూన్లో వెళ్ళిన వాళ్ళు ఫింగర్ అయితే పడదు, మళ్ళీ రావచ్చు. అయితే కానూను అయితే క్లోజ్ అయిపోయింది మొన్న ఒకటో తారీఖుతో మొత్తం అంతా అయిపోయిందండి. మొన్న ఒకటో తారీఖు నుంచి ఇప్పుడైతే మళ్ళీ ఈ కాదిం వీసా వాళ్ళకి సూన్లో మార్చుకునే అవకాశం పెట్టారు. ఇప్పుడే కాదు, ప్రతిసారి కూడా, ఇప్పుడే కాదండి, ఎప్పుడు కానూన్ పెట్టినా సరే ఇది సూన్లో మార్చుకునే అవకాశం ప్రతిసారి ఇస్తారంట. అలాగే ఈసారి కూడా మనకి ఇప్పుడు స్టార్ట్ అయ్యిందండి. ఇప్పుడు స్టార్ట్ అయ్యి రెండు నెలల దాకా అయితే ఛాన్స్ అంటున్నది. అది కాదిం వీసా వాళ్ళు అక అకమ్మ వాళ్ళు సూన్లోకి మార్చుకునే అవకాశం. నేను కూడా అలాగే మార్చుకుందాం అని చెప్పి నేను చాలా వెయిట్ చేస్తున్నానండి. చాలా పోయినసారి కానూన్ పెట్టినప్పుడే అనుకున్నాను, అప్పుడైతే Kuwait ఇంట్లో ఉండడం వల్ల అవ్వలేదు. ఇప్పుడు బయటకు వచ్చాక ఇది ఫస్ట్ టైం అండి నాకు కానూన్ వచ్చి. అయితే ఈ సంవత్సరం మార్చుకుందాం కదా అనుకున్నాను, కానీ నాకైతే కుదరలేదండి. చాలా బ్యాడ్ లక్ అనుకోవచ్చు నాది. ఏంటంటే నాకే కాదు, నాకులాంటి వాళ్ళు చాలామంది ఉంటా ఉండుంటారు. ఎన్నో లక్షల మంది, ఎన్నో ఎంతో వందల మంది ఈ కానూను అయిన తర్వాత ఈ సూను వీసాలకు మారడానికి ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు ఇక్కడ Kuwaitలో ఉన్న వాళ్ళు. ఏంటంటే సూన్లోకి ఎందుకు మారాలి, ఏంటి ఉపయోగం అని చెప్పి అనుకోవచ్చు మీరు. ఏంటి ఉపయోగం అంటే, సూన్లోకి వెళ్తే ఏ ఎందులోకైనా పెట్టుకుంటారండి. బ్యూటీషియన్ ఆడవాళ్ళకైతే బ్యూటీషియన్ నేర్చుకొని బ్యూటీ పార్లర్లో కూడా చేసుకోవచ్చు. ఎందులోనైనా ఏ షాప్లోనైనా తీసుకుంటారు, ఎక్కడైనా చేసుకోవచ్చు పని, ఏ షాపుల్లో పెట్టుకుంటారు, ఎక్కడైనా ఏ కంపెనీల్లో కూడా మగవాళ్ళకైతే కంపెనీల్లో పెట్టుకుంటారు. జీతాలు ఎక్కువ ఇస్తారు, సాలరీ ఎక్కువ వస్తుంది. చాలా దగ్గర పనులు అంటూ చాలా ఎక్కువ దొరుకుతాయి. సూన్ వీసా అంటే Kuwait వాళ్ళు పోలీస్ వాళ్ళకి కూడా భయపడక్కర్లేదు, ధైర్యంగా చేసుకోవచ్చు, ధైర్యంగా చేసుకోవచ్చు. అంటే ప్రైవేట్ నుంచి గవర్న గవర్నమెంట్లోకి మారినట్టండి. దానివల్ల మనకి చాలా బెనిఫిట్లు ఉంటాయి. అసలు ఎక్కడ భయపడక్కర్లేదు. కాకపోతే ఒక సంవత్సరం ఒక ఐదు నెలలు ఆరు నెలలు చేసుకొని వెళ్ళిపోయే వెళ్ళిపోవాలి అనుకున్న వాళ్ళకైతే అవసరం లేదు. కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఒక నాలుగైదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మగవాళ్ళు, బయట తిరిగే వాళ్ళు, డ్రైవర్లు ఖచ్చితంగా అయితే సూన్లోకి మారాలి. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ డ్యూటీలు ఉంటాయి. కారు తీసుకొని సొంతంగా కారు నడుపుకోవచ్చు, లేదంటే ఏ కంపెనీలోకైనా తీసుకుంటారు, లేదంటే ఏ షాపింగ్ మాల్లోకైనా దేంట్లోకైనా తీసుకుంటారండి. పెద్ద పెద్ద రెస్టారెంట్లో పెద్ద పెద్ద గ్రాండ్స్ ఉంటాయి కదండి, అందులో కూడా తీసుకుంటారు కొంచెం చదువు ఉంటే. దానికోసం.
దానికోసం చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. కానీ ఈ ట్విస్ట్ అనేది పెట్టారు ఇక్కడ Kuwait గవర్నమెంట్ అనేది. ఏంటంటే అకామా కొట్టించుకొని, అకామా ఇప్పుడు మనం ఎవరి దగ్గర అయితే అకామా ఉందో వాళ్ళ దగ్గర ఒక సంవత్సరం అయినా చేసి ఉంటేనే అకామా సూన్లోకి మారడానికి అయితే ఉందంటండి. నాకు దరిద్రం కొలిది ఇప్పుడు నాకు ఈ నెల అయితే అకామా అయిపోయింది. బాబా కూడా అకామా కొట్టేసినట్టున్నారు. తనదులు అవి పాస్పోర్ట్ అవి కూడా బాబా దగ్గరే ఉన్నాయి. అయితే నాకైతే మారడానికి లేదండి. ఎంతో ఆశపడ్డాను, ఎన్నో సంవత్సరాలు బట్టి వెయిట్ చేశాను మారదామని చెప్పి, కానీ నాకైతే అదృష్టం లేదు. నాకులాగే ఎంతోమంది కూడా పాపం చాలా లాసనని నిరాశలు అయిపోయి ఉంటాయి. కానీ అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఫ్యూచర్లో కొంచెం మనకి డబ్బులు కూడా ఎక్కువ వస్తుంది, మనం ఎవరికి భయపడక్కర్లేదు, తెలిసింది మీకు. దాని గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారు. కానీ నాకు అంటే అవకాశం లేదండి. ఇలా పెట్టారు ఇక్కడ గవర్నమెంట్ అయితే. ఈ రెండు నెలలే మళ్ళీ టైం ఇచ్చారు మనకి. రెండు నెలల్లో సూన్లోకి మారే అవకాశం ఇచ్చారు. రెండు నెలల్లో కనుక మళ్ళీ మారకపోతే మళ్ళీ అయిపోద్దంటే క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ మనం ఇంటికి వెళ్ళి మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఇంటికి వెళ్ళి సూన్ నుంచి రావాలి Kuwait అనుకుంటే మళ్ళీ ఆరు లక్షలు ఏడు లక్షలు అయితే ఖర్చు అవుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ మారితే కొంచెం డబ్బులు అయితే కొంచెం తక్కువ తక్కువతోనే అయిపోతుంది. అందుకని వెయిట్ చేస్తున్నారు ఇక్కడ నుంచి ఇటు మారిపోవడానికి. ఇంటికాడ నుంచి రావాలంటే మొత్తం పద్దెనిమిది వందల దినార్లు అవుతున్నాయండి. పద్దెనిమిది దినారు పద్దెనిమిది వందల దినార్లు అంటే దగ్గర ఆరు లక్షల పైనే. దానికోసమే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. కొంతమందికి మాత్రమే ఈ అవకాశం ఉంటుందని అయితే అనుకుంటున్నాం ఇది ఎట్టడం వల్ల. ఇప్పుడే చాలా మంది కామెంట్స్ అయితే నేను చూస్తున్నాను చాలా మంది వీడియోస్లో, మేము ఒక నెల రెండు నెలలు అయింది మా బాబా అకమ్మ కొట్టి నేను మారచ్చా అని చెప్పంటే లేదు అలా కుదరదు అంటున్నారు. చాలా మంది కూడా మిస్ అయిపోతున్నారు ఈ ఛాన్స్ అనేది. దానికోసం కొంచెం అయితే బాధాకరంగా ఉంది. అయినా ఏం పర్లేదండి, మనం జా మన జాగ్రత్తలో మనం ఉంటే ఒక్కొక్కరు ఎన్నో సంవత్సరాలు బట్టి కాదిం వీసా వల్ల ఎన్నో సంవత్సరాలు బట్టి చేస్తున్నారు. ఇరవై ముప్పై సంవత్సరాలు బట్టి కాదిం వీసా మీద చేసుకుంటున్నారు. వాళ్ళ జాగ్రత్తలు బట్టి మనం కూడా జాగ్రత్తగా ఉందాం, జాగ్రత్తగా పనిచేసుకుందాం. కానీ అవకాశం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఒక్క సంవత్సరం ఉండాలంటే అండి, ఇప్పుడు ఎవరైతే మనకు తనాదులు ఇస్తున్నారో వాళ్ళ దగ్గర ఒక సంవత్సరం అయినా పని చేసి ఉండాలంట. పని చేసి ఉంటేనే మనం సూన్లోకి మారడానికి ఉంటుందంట. అది కూడా వాళ్ళు తనాదులు ఇవ్వాలంట. మనం ఎవరి దగ్గర అయితే ఉందో అకామ వాళ్ళు మనకి తనాదులు ఇవ్వాలి. తనాదులు ఇవ్వకపోతే కూడా మారడానికి అవ్వదు. మనం వాళ్ళకి మంచి చెప్పుకొని వాళ్ళు మంచి వాళ్ళు అయితే కనుక తనాదులు ఇస్తారు, లేదంటే మళ్ళీ తనాదులకు కూడా డబ్బులు కట్టమంటారు. మళ్ళీ అక్కడ కట్టాలి ఇక్కడ కట్టాలి, చాలా ప్రాబ్లం అయిపోద్ది. దానికోసం చూసుకొని మనం అవకాశం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అవకాశం ఉన్న వాళ్ళు ఎలాగోలా బాబాని రిక్వెస్ట్ చేసి ఎలాగోలా ఆ తనాదులు అనేది తీసుకొని మీరు అకమా కొట్టించుకుంటే సూన్లోకి మారితే బాగుంటుందని అయితే అనుకుంటున్నాం అవకాశం ఉన్న వాళ్ళు. ఎందుకంటే మగవాళ్ళకి ఎక్కువ ఇది యూస్ అవుద్ది, ఆడవాళ్ళకి ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు కాబట్టి. ఎందుకంటే ఆడవాళ్ళు Kuwait ఇంట్లో చేసుకుంటారు, Kuwait లోనే ఇంట్లోనే ఉంటారు కాబట్టి బయటకైతే ఎక్కువ రారు కాబట్టి మగవాళ్ళకి ఎక్కువ బయట తిరిగే అవకాశం, ఎక్కువ బయట డ్రైవింగ్కి వెళ్తారు, ఎక్కువ బయట చేస్తారు కాబట్టి మగవాళ్ళ గురించే ఎక్కువ మగవాళ్ళే మారాలని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. అవకాశం లేని వాళ్ళు ఏం చేస్తాం, తప్పదు.
ఓకేనండి, బాయ్ అండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.